Hi friends, welcome back to our channel. ప్రజాస్వామ్య దేవాలయంగా భావించే పార్లమెంట్లో సభ్యులు ఒకరినొకరు కొట్టుకోవడం, కింద పడి తన్నుకోవడం కలకలం రేపింది. ఎంపీలు వీధి రౌడీల్లా మారి పిడిగుద్దులు కురిపించుకున్న ఘటన మాల్దీవుల పార్లమెంట్లో జరిగింది. కొందరు ఎంపీలు స్పీకర్ను అడ్డుకోవడంతో పార్లమెంట్ సభ్యుల మధ్య ఘర్షణ చెలరేగింది. దీంతో తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. నామినేటెడ్ మంత్రుల ఎంపికపై విపక్ష సభ్యులు అభ్యంతరం చెప్పడంతో ఈ ఘటన జరిగింది. తాము ప్రజాప్రతినిధులమనే విషయం మర్చిపోయి చట్టసభల్లోనే వీధి రౌడీలా ప్రవర్తించిన ఘటన మాల్దీవుల్లో చోటు చేసుకుంది. ఎంపీల కొట్లాటతో మాల్దీవుల పార్లమెంట్ రణరంగాన్ని తలపించింది. తోపులాటలు, ముష్టిఘాతాలతో ప్రజాస్వామ్య దేవాలయం అట్టుడికిపోయింది. అధ్యక్షుడు మహమ్మద్ ముయిజు నేతృత్వంలోని ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఓ తీర్మానంపై ఓటింగ్ సమయంలో అధికార ప్రతిపక్షాల మధ్య ఘర్షణలతో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. దీనికి సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మాల్దీవుల కేబినెట్ తీసుకున్న నిర్ణయంపై పార్లమెంట్లో ఆదివారం ఓటింగ్ నిర్వహించారు. ఈ క్రమంలో అధికార పీపుల్స్ నేషనల్ కాంగ్రెస్, విపక్ష ప్రోగ్రెసివ్ పార్టీ ఆఫ్ మాల్దీవుల ఎంపీల మధ్య మొదలైన వాగ్వాదం చివరకు చినికి చినికి గాలివానలా మారినట్లు ఘర్షణకు దారితీసింది. సభలో గందరగోళం సృష్టించిన కొందరు ఎంపీలు పోడియం పైకి స్పీకర్ కార్యకలాపాలను అడ్డుకున్నారు. ఇంకొందరు స్పీకర్ సహా అక్కడున్న వారితో వాగ్వాదానికి దిగారు. అంతేకాదు, ఓ ఎంపీ స్పీకర్ చెవి దగ్గర ట్రంపెట్ లాంటిది ఊదుతూ ఆయన్ను ఇబ్బంది పెట్టారు. మాల్దీవుల పార్లమెంట్లో మెజారిటీ ఉన్న ప్రతిపక్ష ఎండిపీ అధికార పార్టీకి చెందిన నలుగురు సభ్యులను మొయిజు క్యాబినెట్లోకి తీసుకునేందుకు ప్రవేశపెట్టిన తీర్మానాన్ని అడ్డుకుంది. దీన్ని ఆమోదించడానికి నిరాకరించడంతో తోపులాట తోపులాటకు దారితీసింది. ఈ చర్యలను ప్రజలకు అందించే సేవలను అడ్డుకోవడంతో సమానమని అధికార పిఎన్సీ, పీపీఎం ఒక ప్రకటన విడుదల చేశాయి. స్పీకర్ రాజీనామా చేయాలని కూడా డిమాండ్ చేశారు. మొయిజు ముఖ్య సలహాదారు పిఎన్సీ చైర్పర్సన్ అబ్దుల్ రహీం అబ్దుల్లా మాట్లాడుతూ అధికారం లేకుండా కూడా మంత్రులకు తిరిగి నియమించబడే హక్కును సమర్థించారు. వాటిని ఆమోదించడానికి నిరాకరించడం బాధ్యతారాహిత్య చర్య అని ఆయన మండిపడ్డారు. గొడవ సమయంలో ఇతర పార్లమెంటేరియన్లు సభలో ఆస్తులకు నష్టం కలిగించారని కొందరు ఎంపీలు ఆరోపించారు. కాగా ఇటీవల భారత ప్రధాని నరేంద్ర మోదీ లక్షద్వీప్ పర్యటనపై మాల్దీవుల అధికార పార్టీ ఎంపీలు నోరు పారేసుకున్న విషయం అంతర్జాతీయంగా తీవ్ర దుమారం రేపిన విషయం తెలిసిందే. దీనిపై భారతీయులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.